ఏపీలో వాలంటీర్ల అంశంపై అసెంబ్లీలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఇవాళ మరోసారి క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం వాలంటీర్లు ఎవరూ పనిచేయట్లేదని 2023 ఆగస్టు వరకు కొనసాగిస్తూ గత ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిందన్నారు. ఆగస్టు తర్వాత వాలంటీర్ల పొడిగింపునకు గత ప్రభుత్వం జీవో ఇవ్వలేదన్నారు. తాము వచ్చాక వాలంటీర్లు విధుల్లో ఉండి ఉంటే క్రమబద్ధీకరించే వాళ్ళమన్నారు. ఇప్పుడేమో వాలంటీర్లపై వైసీపీ నేతలు మొసలి కన్నీరు కారుస్తున్నారని మంత్రి స్వామి విమర్శించారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్తా చాలా జీవోస్ కోట్ చేశారు అధ్యక్ష. అవన్నీ వాస్తవమే అధ్యక్ష. ఏమని వాలంటీర్లు తీసుకుంటున్నాం, 50 ఏళ్ళలో పనిచేస్తారు, ఇవన్నీ చెప్పారు అధ్యక్ష. కానీ నిజంగా వీళ్ళకి మొసలి కన్నీరు కోసం బాగా అలవాటైంది అధ్యక్ష. చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకి పెట్టిన పేరు వాలంటీర్లు, సేవకులు. ఎందుకు సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేసుకుంటూ ఇచ్చారు? పర్మనెంట్గా ఇచ్చేయకూడదా? ఇవ్వచ్చు కదా అధ్యక్ష, ఇవ్వచ్చు కదా. ఎందుకు ఎవరిని మోసం చేస్తారు? పాము తన గుడ్లు తనే తింటున్నారు అధ్యక్ష, పాము పిల్లలు తింటున్నారు అధ్యక్ష. అది చేసింది. ఇది చూడండి అధ్యక్ష, వాలంటీర్ పోస్ట్ మన పార్టీకి వారికే కదా ఆనాడు ఒక మంత్రి గారు చెప్పారు, హోంమంత్రి గారు. ఒక నాయకుడు అధ్యక్ష ఈ మధ్య రాజీనామా చేశారు అధ్యక్ష. సచివాలయ ఉద్యోగాలు కూడా మనలో ఉన్నారు, వాలంటీర్లుగా 90% వైసీపీ కార్యకర్తలే ఉన్నారు. చూడండి అధ్యక్ష, అంటే తల్లి పాము తన పిల్లలు తను చంపుకు తిన్నట్టుగా కార్యకర్తలు మోసం చేసింది వాళ్ళు కాదు అధ్యక్ష. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి అధ్యక్ష వాళ్ళ చరిత్రలో. సైనికుల్లో పనిచేసి జగనన్న రుణం తీసుకుందాం అని చెప్పేసి అంజాద్ బాషా ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడారు అధ్యక్ష. ఈ రోజు ఒక మంత్రి స్వీట్లు తెమ్మని అంటారు, వీటికేం సమాధానం చెప్తారు అధ్యక్ష వాళ్ళు? అధ్యక్ష, ఒక ఆయన నీటి పారుదల వదిలేసి నోటి పారుదల చేశాడు ఆయన. ఆయన ఏమంటాడు? వైకాపా కార్యకర్తలే వాలంటీర్లు అంటాడు. ఏంది అధ్యక్ష వీళ్ళు? నిజంగా మీకు ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఎందుకు పర్మనెంట్ గా వాళ్ళని సేవ తీసుకోలేకపోయారు అధ్యక్ష? అధ్యక్ష, నా సమాధానం చెప్పండి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, వాళ్ళకి అధ్యక్ష వాళ్ళు ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు అధ్యక్ష. 2015 ఆగస్టు 19 నుంచి 2020 ఆగస్టు 14వ తేదీ వరకు కూడాను జీవో నంబర్ 104 ద్వారా రెన్యువల్ ఇచ్చారు అధ్యక్ష. 2015 ఆగస్టు 2020 నుంచి జీవో నంబర్ 5 ద్వారా 39/22 ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష 31/3/22న ఆగస్టు 21 నుండి 22 వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా 2022 ఆగస్టు నుంచి 2023 ఆగస్టు వరకు కూడా జీవో నంబర్ 20 ద్వారా సెప్టెంబర్ నెలలో జీవో ఇచ్చారు అధ్యక్ష. కానీ 2023 ఆగస్టు నుంచి 2024 ఆగస్టు వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష? చెప్పండి అధ్యక్ష, ఎందుకు ఇవ్వలేదు? సెప్టెంబర్ నెలలో ఇచ్చిన జీవోలు ఈ సంవత్సరం ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష?
అధ్యక్ష. ఇది జీవోలు అధ్యక్ష, రెన్యువల్స్ లేవు అధ్యక్ష. అధ్యక్ష, ప్రతి సంవత్సరం చేసిన వాళ్ళు సెప్టెంబర్ నెలలో ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళకి భయపెట్టి పని చేసుకున్నారు అధ్యక్ష. మీరు మేము గెలిస్తే రెన్యువల్ చేస్తామని చెప్పుకున్నారు అధ్యక్షులు, గెలవలేరు, పడేశారు. అంటే ఇది వాస్తవం కదా అధ్యక్ష. వాళ్ళు గెలిస్తే రెన్యువల్ చేస్తారంట, గెలవకపోతే పోతారు. వాళ్ళు అన్నారు డిజాస్టర్ అన్నారు. వాలంటీర్లు ఎవరైనా పనిచేయమన్నాం, గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు పనిచేయమని చెప్పాం. అదేవిధంగా అధ్యక్ష ఉన్న వాళ్ళు పనిచేయమన్నాం. కానీ అధ్యక్ష మేము ఎందుకు అన్యాయమో వాస్తవాలు చెబుతుంటే అధ్యక్ష, సెప్టెంబర్ 18 అధ్యక్ష, సెప్టెంబర్ 18 24 సంవత్సరంలో మా ప్రభుత్వం ఈ వాలంటీర్ వ్యవస్థని ఉందేమో ఈ సంవత్సరం రెన్యువల్ చూస్తే అసోట్ అవుతాం బయటపడింది అధ్యక్ష. క్యాబినెట్కి వచ్చింది అధ్యక్ష, మేము చేద్దాం అనుకున్నాం. కానీ విధుల్లో లేని వాళ్ళని రెన్యువల్ చేయలేం అధ్యక్ష. ఉంటే రెన్యువల్ చేస్తాం, లేని వాళ్ళని రెన్యువల్ చేయలేము. ఇక్కడ అధ్యక్ష మా బీటీ నాయుడు గారు మళ్ళీ కౌన్సిల్ రెన్యువల్ అయ్యాడు అధ్యక్ష, ఎలక్ట్ కాబడ్డాడు. కొత్తగా వచ్చిన వాళ్ళు న్యూగా ఎలక్ట్ అయ్యారంట అధ్యక్ష. అప్పటిదాకా ఉన్న వాళ్ళని అయితే రెన్యువల్ చేద్దాం చూసాం అధ్యక్ష. మేము చెప్పింది వాస్తవమే, చూస్తే లేరు అధ్యక్ష. లేని వాళ్ళు ఎలా ఏ విధంగా కొనసాగిస్తాం? ఉంటే కొనసాగిస్తాం.
సరే కాలేజ్
ఎస్ అధ్యక్ష, వీళ్ళు మోసం చేసిన వాస్తవం అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, మీకు తెలుసు అధ్యక్ష, కాలేజీలో కాంట్రాక్ట్ లెక్చరర్స్, అవుట్ సోర్సింగ్ వాళ్ళు, ఏఎన్ఎంస్, వీళ్ళందరికీ కూడా రెన్యువల్ చేసిన తర్వాత శాలరీస్ పేమెంట్ చేశారు అధ్యక్ష. కానీ వీళ్ళేం చేశారు, ప్రభుత్వ ధనాన్ని లేని వాళ్ళు కూడా దోచిపెట్టేశారు అధ్యక్ష. లేని వాళ్ళు కూడా దోచిపెట్టారు అధ్యక్ష. ఈ రోజున నీతులు చెప్తా ఉన్నారు.
మారింది.
ఏంది అధ్యక్ష ఇది? హౌస్ ఉంది, బైక్ ఉంది, ఏదో మాట్లాడదామని చెప్పి సానుభూతి కోసం. నిజంగా మీ స్టేట్మెంట్స్ చూపించా, మా కార్యకర్తలు ఉన్నారు, పెట్టుకున్నారు, గెలిస్తే రెన్యువల్ చేస్తామని చెప్పి వాళ్ళ మీద భయపెట్టి, కత్యానాడు కంటే భయపెట్టినట్టుగా భయపెట్టి పని చేయించుకున్నారు అధ్యక్ష. దానిలో కూడా చేయదు, సైనికుల్లో పనిచేసి జగనన్న రుణం తెచ్చుకుందాం అంటే ఇవన్నీ కూడా చిత్తశుద్ధి ఉంటే ఎందుకు 2023 సెప్టెంబర్లో రెన్యువల్ ఇవ్వలేదు? ఇది అధ్యక్ష వాస్తవం.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి మంత్రి గారు.
డిజాస్టర్ కంటే చాలా మంది స్వచ్ఛందంగా చేశారు.
ఎవరు అందరు లేస్తే అలాగా ఒకరు మాట్లాడండి, ఎవరు ఒకరు.
లేని వాళ్ళ అధ్యక్ష, పదవుల్లో లేని వాళ్ళని రాజీనామా చేయమంటారు, పదవుల్లో లేని వాళ్ళని తీసేస్తామంటారు. ఫేక్ ముఖ్యమంత్రి, ఫేక్ గవర్నమెంట్, ఫేక్ రాజీనామాలు.
Please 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 Trimurthulu గారు.
yes, అన్ని అసత్యాలే వాళ్ళ, అన్ని అసమర్థలే.
వారు ఈ రకమైనటువంటి సభలో మాట్లాడటం అనేటువంటిది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అధ్యక్ష. వారు ఏదైతే చెప్తున్నారో వాళ్ళు లేనటువంటి లేరు, వాళ్ళు లేరు, విధుల్లో లేరు అనేటువంటిది చెప్పారు. ఒక నిమిషం, విధుల్లో లేరు అనేటువంటి చెప్పారు. విధుల్లో లేనటువంటి వ్యక్తులకి ప్రభుత్వం నుంచి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఒక ఆర్డర్ పంపించి మీరు అందరూ దీంట్లో విధుల్లో పాల్గొండి అనేటువంటి చెప్పి మోసం చేసినటువంటిది వీళ్ళు కాదా అనేటటువంటిది అడుగుతున్నాను. ఎందుకు వాళ్ళు విధుల్లో లేనటువంటి వాళ్ళని పిలిపించాలి? వాళ్ళని డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఒక ఏదో ఫోన్ కాల్తో రాలేదు, ఒక ఆర్డర్ పంపించి వచ్చారు. ఇదేమన్నా 2,60,000 మంది యువత జీవితాలతోటి ఈ రకంగా ఆడుకోవటం అనేటువంటిది మంచిది కాదు.
ప్లీజ్
పెద్ద మనసు చేసుకుని ఇప్పుడు పోనీ మీరు నియమించారా, మీరు తప్పు చేశారా, మేమే తప్పు చేసాం పోనాలని. ఏంటిది 2,60,000 మందికి సమాజంలో ప్రతి వాళ్ళకి సహాయం చేసేటువంటి విధంగా వాళ్ళకే ఇది పర్మనెంట్ ఉద్యోగం కాకపోవచ్చు, కానీ ఆ అనుభవం అనేటువంటిది వాళ్ళ జీవితంలో ప్రభుత్వాలు ఎలా పనిచేస్తున్నాయి, పేద ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయి, అనేక విషయాల గురించి వాళ్ళకు అనుభవం వచ్చేటువంటి దానికి నిరంతరం పనిచేసినటువంటి వ్యక్తులు. అటువంటి వాళ్ళని మీరు ఈరోజు 10,000 రూపాయలు చేస్తాం మా ప్రభుత్వం వస్తేని, అదే చెప్తున్నాను, 10,000 రూపాయలు చేస్తాం అంటున్నారు.
సార్, ఇప్పుడు మీరు అడిగేది ఏంటి చెప్పండి.
వాళ్ళు ఉంచినట్ట తీసేసినట్ట? తీసేస్తుంటే వాళ్ళ సేవలు ఎందుకు ఉపయోగించుకోవాలి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి జీవో ఇచ్చనేటువంటి దాని మీద సమాధానం చెప్పాలని అడుగుతున్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అయిపోయింది కదా. సూటిగా సూటిగా
సూటి గారు అధ్యక్ష, గౌరవ మంత్రి గారు ఇందాక సమాధానం చెప్తూ వాలంటీర్లు ఉంటే పని చేస్తాం చేయమని చెప్పేసి ఆర్డర్లు పెట్టామని చెప్పారు.
సూటిగా.
వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు ఈ ఆర్డర్లో పేరు పెట్టాల్సిన అవసరం లేదు అధ్యక్ష. అధ్యక్ష అది కూడా పక్కన పెడితే అధ్యక్ష, ఒకవేళ నిజంగా ఆలస్యం అయితే 2000 ఆలస్యం అయితే వాళ్ళు రాటిఫికేషన్ చేసి మళ్ళీ క్యాబినెట్లో పెట్టి అప్రూవల్ చేసి చేసుకోవచ్చు, పెద్ద విషయం కాదు అధ్యక్ష.
Please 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 please
వాళ్లకు చెప్పాము, గెలిచాము, అయిపోయింది, వాళ్ళతో అవసరం లేదని చెప్పడం వల్ల ఒకసారి ఒప్పుకుంటే అయిపోతుంది అధ్యక్ష.
please please. సరే కూర్చో. మంత్రి గారు, మంత్రి గారు చెప్పండి.
అప్పుడు అడగలేకపోయినారు మీరు. ఎందుకని చేయలేకపోయినారు మీరు ఆ రోజు?
అధ్యక్ష
మంత్రి గారు చెప్పండి.
ఒక ఆపద వచ్చింది అధ్యక్ష, ఆపద వచ్చింది రామనాయుడు, ఆపద వచ్చింది,
ఎలక్షన్ జరిగింది, మార్చిలో నోటిఫికేషన్ వచ్చింది. 6 నెలలు ఏం చేస్తున్నారు? గుడ్డి గుర్రానికి కానీ పళ్ళు తోముతున్నారా?
రాంగోపాల్, ఒక ప్రమాదం వచ్చింది అధ్యక్ష, విపత్తు వచ్చింది, స్వచ్ఛందంగా అందరూ వచ్చారు అధ్యక్ష. ఆ రోజు జీవోలు ఉన్నాయా లేవో తిరగలేదు అధ్యక్ష. జీవోలు మీనమేషాలు లెక్కించే పరిస్థితి కాదు అధ్యక్ష. ప్రాణాలు కాపాడాల్సిన పరిస్థితి అధ్యక్ష. వాళ్ళకి సేవలు అందించాలని ఉన్నారేమో అనుకున్నాం అధ్యక్ష, మేము కూడా భ్రమల్లో ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు ఎలక్షన్ కమిషన్ అనుకున్నారు, మేము రెన్యువల్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాం అధ్యక్ష. మేము రెన్యువల్ చేద్దాం తీసుకొచ్చాం, లేరు అధ్యక్ష, లేరు కాబట్టి మేము రెన్యువల్ చేయలేకపోయాం అధ్యక్ష. ఇది వాస్తవం అధ్యక్ష.
Please please
అంతేగాని వాళ్ళకి నేను అడిగిన మరి సమాధానం చెప్పాలండి, ఎందుకు సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేయలేదు, ఎందుకు పర్మనెంట్ గా పెట్టలేకపోయారు? అసత్య
ప్లీజ్ కూర్చోండి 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 కూర్చోండి.
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు అధ్యక్ష. నేను అడిగిన సమాధానం చెప్పండి అధ్యక్ష. ఎందుకు సంవత్సరం సంవత్సరం ఇచ్చారు? ఎందుకు సేవకులు అన్నారు? మీకంత ప్రేమ ఉంటే మీరు ఎందుకు 5-6 సంవత్సరాలుగా 10 సంవత్సరాలు ఎందుకు వెళ్ళకపోయారు
Please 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 మంత్రి గారు క్లోజ్ చేయండి.
అధ్యక్ష? ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఈ క్వశ్చన్ ఇదే సభలో మేము 3-4 సార్లు సమాధానం కూడా చెప్పాను అధ్యక్ష. ఏదో అవకాశం ఉంది, వాళ్ళు ఈరోజు ధర్నాలు పిలిచాం, మనుషులు రావట్లేదు అధ్యక్ష. ఇందాకే చెప్పాను, ఫీజు పోరన్నారు, యువత పోరన్నారు, తల్లిదండ్రులు అన్నారు, కార్యకర్తలు తీసుకొచ్చి డ్రామాలు ఆడారు అధ్యక్ష. పిలిస్తే ఎవరు రావట్లేదు అధ్యక్ష. వాళ్ళ నాయకుడి మీద నమ్మకం లేదు, విశ్వాసం లేదు.
Please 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 please.
ఇటువంటి వాళ్ళు నీతులు చెప్పడం మంచిది కాదు అధ్యక్ష.